Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మీతో బాగుంటే మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా అందరికీ కూడా మార్గశిర మాసంలో వచ్చే గురువారాల శుభాకాంక్షలు అండి. చక్కగా లక్ష్మీ పూజ అయితే చేసేసుకుందాం. మీరు కూడా చేశారని ఆశిస్తున్నాను. తులసి దళాలు అయితే కోసుకొచ్చేసాను మాల కడదామని. చక్కగా చాలా బాగున్నాయి ఫ్రెష్గా తులసి దళాలు అయితే. లక్ష్మీదేవికైనా సరే విష్ణుమూర్తికైనా తులసి దళాల మాల వేస్తే చాలా మంచిది కదండి. చక్కగా అమ్మవారి నామం పలుకుతూ ఒక్కొక్కటి కూడా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ చక్కగా మాల అయితే కట్టేసుకుందాము. ఆ నామాల మాలతో అమ్మవారికి వేసేద్దాం. సాయంత్రం పూజ ఉంది, పొద్దున పూట అయితే కుదరదండి నాకు, అందుకని సాయంత్రం పూట చేసుకుందామని చెప్పి అన్నీ సిద్ధమైతే చేసుకుంటున్నాను. ముందు పూలు ఇలా దండలు అమ్మవారికి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడే, మధ్యాహ్నం ఒక్క పావు గంట ముందు వచ్చా అనమాట. ఆ పావు గంటలో ఈ తులసి దళాలు అయితే మాల కట్టేసుకొని, ఇదిగోండి ఈయన వచ్చారు కదా, భోజనం అయితే చేసేయాలి. ఇంకా మాల కట్టేసి అక్కడికి ఆపాను. వంట కూడా చాలా సింపుల్గా చేసేసానండి ఈరోజు. ఇంకా నేను దోసకాయ పచ్చడి చేసి చారు పెట్టాను అనమాట. దండ కట్టేసాక ఇలా అయితే వచ్చింది చక్కగా ముద్దగా, ఇది పెద్దగా కూడా వచ్చింది. తులసి మాల అయితే అయిపోయింది. ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలి. ఇక్కడ అంతా తుడవాలి ముందు, తర్వాత హాల్లో కదండి మేము పెట్టేది, అందుకని ఇలా అపార్ట్మెంట్లో అయితే బయట పెట్టుకోవడం కుదరదు కదా. కానీ పూజ చేసుకోవడం మాత్రం మానకూడదు, ఆ సాధనలో ఉన్న వాళ్ళం కాబట్టి. ఇక్కడైతే కొద్దిగా తడిగుడ్డ పెట్టేసుకొని ముగ్గు గీసేస్తాను. ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇటుకలు ఉన్నాయండి మాకు, ఆ ఇటుకలన్నీ తీసుకొచ్చేసి ఆ చెక్క బల్ల పెట్టి దానిపైన పెడుతూ ఉంటా నేను. ఈ సెట్టింగ్ అంతా ఏంటంటే ఇప్పుడు పెట్టడము, మళ్ళీ రేపొద్దున తీసేయడం అవుతుంది. హాల్లో ఉంటే ఇబ్బందే కదండి అటు ఇటు నడవడానికి, అందుకని చెప్పి ఇక్కడ ముందుగా చాక్ పీస్తో ముగ్గు అయితే వేసేసుకుందాం. ఇదేంటంటే కాలేజీ నుంచి రాగానే మా మనస్విని తీసుకొచ్చేసాను. 4:30 అలా అయిందనమాట సాయంత్రం. అప్పుడు ఈ పని చేసేసుకొని చక్కగా ఇక్కడ సిద్ధం చేసేసుకుందాం ముందు అమ్మవారిని పూజ చేసుకునేందుకు. లాస్ట్ ఇయర్ ఏంటంటే గోమాతను పెట్టి కొద్దిగా అటు ఇటు తులసి చెట్లు అయితే పెట్టాను. లాస్ట్ ఇయర్ షార్ట్ కూడా చూడండి, చాలా బాగుంటుంది అది కూడా. అంటే ప్రతి సంవత్సరం ఒకేలాగా చేయలేం కదండి, ఓపికను బట్టి అనమాట, వీలుని బట్టి చేసుకుంటూ వెళ్ళటమే పూజని. ఇదిగోండి ఇలా ఆవు ప్రతిమ, లక్ష్మీదేవి ప్రతిమను అయితే తీసుకొచ్చి ఇక్కడ సిద్ధం చేసుకుందామని చెప్పి. లాస్ట్ ఇయర్ ఏమైందంటే చిన్న చిన్న వాటిల్లో తులసి మొక్కలు అయితే పెట్టాను నేను. ఆ చిన్న వాటిని చక్కగా పెట్టాను. ఇప్పుడు ఏంటంటే పెద్ద తులసి మొక్కనే తీసుకొచ్చి చక్కగా దాని దగ్గర పెట్టేద్దామనే ఉద్దేశము. ఇవన్నీ సర్దటం ఒక పని, ఒక పెద్ద పని అండి నిజంగా. అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఎంత పెద్ద పని అయినా చేసుకుంటూ ఉంటాము, తప్పు లేదు. ఇంట్రెస్ట్ లేకపోతే ఏ చిన్న పని చేయడానికి కూడా మనకి విసుగ్గా ఉంటుంది.
నేను ఇప్పుడు కాదండి, వీడియోస్ కోసమే కాదనమాట. అంతకుముందు కూడా నేను పూజను బాగా చేసుకునేదాన్ని. వీళ్ళు చూస్తారు వాళ్ళు చూస్తారని కాదు, ఎవ్వరికీ చెప్పేదాన్ని కాదు అసలు. నేనే పూజ చేసి సడన్గా వాళ్ళు వస్తే చూసేవాళ్ళు అంతే. లేకపోతే చక్కగా నేను నిజంగా స్వామివారు వచ్చి కూర్చున్నారు, అమ్మవారు వచ్చి కూర్చుంది అంతే అన్న దాంతో నేను అంతా ఏర్పాటు చేసుకొని చేసుకునేదాన్ని పూజ మొత్తాన్ని కూడా. ఇప్పుడు వీళ్ళు అంటూ ఉన్నారులేండి వీడియోస్ కోసం బాగా సెట్ చేస్తున్నారని. కాదండి, నేను వీడియోస్ కోసమే కాదు, అంతకుముందు కూడా నాకు ఇంట్రెస్ట్ అనమాట ఇలా పెట్టుకోవడం, దేవుడు ప్రతిమలు పెట్టుకొని చేసుకోవడము. ఆ ఓపిక కూడా అమ్మవారు అలాగే ఇస్తుంది. చక్కగా ఇలాగా ముందు డెకరేట్ చేసుకోవడానికి ఒక 2 అవర్స్ 3 అవర్స్ అయితే పట్టేసింది నాకు. మరి హాల్లో కదండి, దొడ్లో అనుకోండి కొద్దిగా మనం స్థిమితంగా చేసుకోవచ్చు ముందు రోజు నుంచే మొదలెట్టుకొని. ఇంకా చూడండి, ఆ వినాయకుడు ప్రతిమ ఉంది కదా పక్కన, అది పెడదాం అనుకున్నాను కానీ ఇంకా ప్లేస్ లేదు, ఇంకా ముందుకు వచ్చేస్తుంది స్టెప్స్ స్టెప్స్. ఇంకా అందుకని ఆ ప్రతిమను అయితే అక్కడ ఉంచేసాను నేను. ఇదిగోండి, ఈయన మధ్యాహ్నం గోమయం తీసుకొచ్చారు, గోమయాలు తీసుకొచ్చాను, అరటిపళ్ళు ఇవన్నీ అనమాట. పూలు కూడా రకరకాలుగా తీసుకొచ్చాను. ముందు ఇవన్నీ సర్దేసేసుకొని అప్పుడు కొద్దిగా స్నానానికి అయితే వెళ్ళొచ్చేసాను అనమాట. స్నానం చేసి వచ్చి ఇంకా పువ్వులు ఇంకా మిగతావన్నీ తీయచ్చు అని చెప్పి ఇదిగోండి ఫస్ట్ ఇలా అయితే ముందు సెట్ చేసుకున్నాను. తర్వాత ఆలోచన వచ్చింది వెనకాల వైట్ది పెడితే బాగుంటుందని. ఇదిగోండి తర్వాత ఇలా అయితే సర్దేసుకున్నాం అనమాట. బంతి పూలతో డెకరేట్ చేసేసుకొని నేను మళ్ళీ బంతిపూల తోటకి వెళ్ళాలండి వాళ్ళ కాలేజీ నుంచి వచ్చేటప్పుడు, పూజ ఉంది కదా అని చెప్పి. చక్కగా ఇలా డెకరేట్ చేసేసుకొని అమ్మవారు అయితే వచ్చి కూర్చున్నారు, మనం పూజ చేసేసుకోవడమే. ఇదిగోండి ఇలా రకరకాల పూలు అయితే తీసుకొచ్చాను నేను.
పడిపోద్ది, అంత దగ్గరికి వద్దమ్మా.
సరే వాటన్నిటిని సపరేట్ చేసేసుకొని తెల్ల పూలు, లెవెండర్ కలరు, సంపెంగలు అనమాట, ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. డిసెంబరాలు, మారేడు దళాలు, ఇలాగా తులసి దళాలు, మందార పూలు, ఎర్ర మందారాలు, అమ్మవారికి ఎరుపంటే ఇష్టం కదండి, అందుకని చెప్పనమాట. విష్ణుకాంత పువ్వులు ఇలా ఇదిగోండి ఒక పసుపు రంగు సంపెంగ, తర్వాత లెవెండర్ సంపెంగ, మంచి స్మెల్ అయితే వస్తున్నాయి ఇవి.
చక్కగా అన్ని దీపాలు కూడా వెలిగించుకొని చూస్తూ ఉందరు.
తులసి మాల అన్నీ దగ్గర అయితే ఉంచేసుకున్నాము.
కానీ
మా అమ్మాయి కూడా రెడీ అయిపోయి వచ్చేసిందిలేండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవడమే.
జాగ్రత్త పడిపోయారంటే
ముందుగా ఏంటంటే చక్కగా దీపారాధనలో నూనె వేసి ఒత్తులు వేసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని మా అమ్మాయి తీసుకొచ్చేసిందండి, సాయం చేసిందనమాట.
ఆవులోని లక్ష్మీదేవి,
నీళ్లు, పంచపాత్రలు అవన్నీ
ఆవుల్లోనే ఇవాళ అదే మార్గశిర మాసం కదా, లక్ష్మీ పూజ, గొబ్బిళ్ళు అవుతాయి కదా, గొబ్బిళ్ళతో పూజ చేద్దాం.
గొబ్బిళ్ళు అయితే చేస్తూ ఉన్నాము.
అని
తులసి
ఉంటారు ఇవాళ
వెళ్తుంది ఇంటికి. ఆటో రమ్మన్నాను.
ఆటోరమ్మా.
కొద్ది కాసిన పప్పులు అయ్యాక రమ్మంటే ఈ పప్పులన్నీ నేను తింటాను అమ్మ.
కొద్ది బలంగా తినండి మరి, జ్వరం దగ్గర ఆంటీని అడిగాను.
తింటాను. దేవుడు గీళ్ళు అన్నీ తెచ్చాను.
ఫస్ట్ చేయగడుకో. గోవింద స్వాహ, మాధవ స్వాహ, గోవిందాయ నమః.
విష్ణు రామం శివశివసవంతం దామోదరం సందర్శనం నీళ్ళతో
అష్టభిష్టాలయామి. ఏంటి మార్చుకుంటారా?
దిశో దిశ దీపస్య బ్రహ్మరూపో జ్యోతిషాం దేవస్య హరి ఓం. నువ్వు
పెట్టావు కదమ్మా, కావాలంటే
దగ్గరికి పెట్టుకొని ఆ పువ్వులన్నీ ఇటు పెడతాను నేను అందిస్తాను. అలా పెట్టుకుని వీడియోలో కనిపిస్తూ ఉంటుంది సేమ్గా.
అమ్మ
దీపస్య జాతవేదో నిర్మితం పశుగంచ మమా జీవనం దిశో దిశ దీపస్య బ్రహ్మరూపో జ్యోతిషం రవ సౌభాగ్యం దేహి పుత్రాన్ సర్వాన్ కామాంచ దేహి మే అగమార్థం తు దేవానాం గమనార్థ రక్షితం కురుగంఠారాం తత్ర దేవతలాంఛన్ హరి ఓం తస్తు దీపదేవతోభ్యో నమః.
జార్జి
ముందు దీపాన్ని వెలిగించేసుకొని ఆచమనీయం చేసి చక్కగా వినాయకుని పూజ, వినాయకుడిని చిన్నగా ముందు పెట్టుకున్నాంలేండి. ముందు వినాయకుని పూజ చేసేసుకొని తర్వాత గుబ్బిళ్ళు అయితే చేసేద్దాము. ఈ దగ్గు జ్వరం ఒకటి మొదలడిందండి, బాగా చలి ఎక్కువగా ఉంటుందన్నమాట.
మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణక్షత్రం ప్రోత్సాగ సర్వేషాం తత్ర దీపామర్తగ్రహ ఋగ్వేదో యజుర్.
దానివల్ల ఇంకా ఏమున్నా సరే పూజ చెయ్యాలి అని సంకల్పం ఉంటే చేసేసుకుంటూ వెళ్ళిపోవడమే.
ఏ పని లేనప్పుడు మామూలు.
ఇలాగన్నిటినీ సర్దేసుకొని చక్కగా అమ్మవారు చూడండి కళకళలాడుతూ ఉన్నారనమాట గోమాతతో.
ఇప్పుడు పూజ కదా, టైం సరిపోదు కదా మనకి, నాన్నగారు వచ్చే
ఈ తులసి మాలని చక్కగా అమ్మవారి మెడలో అయితే వేసేద్దాం.
ఈ ముగ్గు ఎలా వేయాలో నేర్పమంటుందండి పిండితో.
మా అమ్మ అంటుందండి బియ్య మధ్యలోంచి ఇవ్వకూడదు కదా అమ్మ అని.
తర్వాత దానిపైన బుడ్డిది
అంత పెద్దది పెట్టేసావేంటి మా?
బుడ్డిది ఇలా పెట్టాలి.
దానిపైన
దానిపైన చిన్ని ఉండ పెట్టాలి. అలాగే మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు. అది అలా
ఇంకో చిన్న ఉండ పెట్టేసా.
పెట్టక
ఇంత ఓకేనా? చేతి నిండా అదే అమ్మా.
ఏమవదమ్మా, ఆవు పేడ మంచిదే చెప్తున్నానా నేను. ఆవు పేడ చాలా మంచిది.
దాన్ని చిన్నప్పటి నుంచి చేయిస్తూనే ఉన్నానండి మా అమ్మాయికి అనమాట.
రోగాలు ఏమైనా పోతాయేమో,
ఆ చిన్న చిన్న ఫొటోస్ మీకు ఒకరోజు షేర్
ఏమవదు, ఏమవదు, ఆవు పేడతో మంచిది.
రోగాలు పోతాయేమో అంటున్నా.
చేస్తాను. చిన్న పిల్లప్పుడు 3 ఏళ్ల దగ్గర నుంచి
రోగాలు
ఏం కాదన్నా, ఏం పోవా రోగాలు?
స్టార్ట్ చేశాను ఇలా గొబ్బిళ్ళు పెట్టించడము. మళ్ళీ ప్రతి సంవత్సరం కొత్త అనమాట.
అలా కాదు, ఈ వాసన ఇప్పటికే రేపొద్దునే పోతుంది అంటున్నాను.
ఈ 4 రోజులు పెడుతుంది కదండి, ఇంకా మళ్ళీ మర్చిపోతుంది. చిరాగ్గా అనిపించినట్లుగా చేస్తుంది
మనం ఎప్పుడైనా
కొద్ది పెట్టలేదు చిన్నది బుడ్డి
అనమాట.
గోరింటాకు
బుడ్డిగా.
అలా చికాకు పడకూడదని చెప్తూ ఉంటా నేను.
పెట్టుకున్నప్పుడు, మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు చేతి నిండా పేడ లేకపోతే అది అయినప్పుడు దూరు దూరు చేస్తాయి.
నువ్వు ఇప్పుడు ముట్టుకోకు దాన్ని,
అమ్మ నాకు వచ్చే పేడ ఇక్కడ
దూరంగా నువ్వు ఎక్కడ చేస్తావు?
చేస్తా.
చెయ్యి.
సరిపిండి పేడని అప్పుడు
షింకులో కడుక్కుంది అది రికార్డ్ చేస్తావా? వేలుతో ఎలా తీస్తున్నావు? నేను చూడట్లేదు అనుకుంటున్నావా? చేత్తో
అమ్మ ఇంకా చాలా
నువ్వు ఒక్కటే చేసేసి వెళ్ళిపో, చేయగడుకో. అలా చిరాకు పడకూడదు, గుర్తుపెట్టుకోవాలి.
అమ్మ డ్రెస్ మీద పడింది.
నేను నా చేతులు రెండు అదే నుంచి ఒకసారి జాగ్రత్తగా.
అయ్యో ఎలా నుంచోను? అయ్యో అయ్యో
గోమయంతో గొబ్బిళ్ళు అయితే రెడీ అయిపోయాయండి. వీటిపైన ముగ్గు పెట్టేసుకోవాలి. చుట్టూ ఒకసారి తుడిచేసుకుందాము. ఇదంతా పక్కన వాటరు చెత్త అదంతా పడిపోయింది కదా, దాన్ని అంతా క్లీన్గా శుభ్రం చేసేసుకొని ఇప్పుడు వాటిపైన బియ్యం పిండితో కుంకుమ పసుపు వేసి
ఇప్పుడు కూర్చొని
అలా పట్టుకున్నారు పోలయ్యి.
ముగ్గు అయితే వేసేసుకుందాము చక్కగా.
అమ్మ నువ్వు మ్యాట్ తెచ్చుకుంటా కూర్చో.
పర్లేదు.
మా చిన్నప్పుడు మేము మా అమ్మ వెనకాల అలాగే వేసేదాన్నండి, వచ్చి రానట్లుగా అలాగే వేయించేది.
తర్వాత మనం పైకి పెట్టేద్దాం ఇలా పట్టుకొని ఒకసారి అది
అందుకే ఇప్పుడు అలవాటు అయింది నాకు.
తెలిసింది మా, అందుకే ఏడు చేసింది మా. టీచర్ అమ్మ షాక్ మొత్తం తీసేసుకున్నాను.
ఇలా ఈ గొబ్బిళ్ళని చక్కగా దీపాల మధ్యలో పెట్టేసుకొని పువ్వులతో అలంకరించేసుకుందామండి. ఎన్ని పూలు ఉంటే అన్ని. నేనైతే లెక్క పెట్టలేదు ఎన్ని గొబ్బిళ్ళు వచ్చాయి అని చెప్పి, ఎన్నైతే అన్నీ పెట్టేశాను ఇంకా అంతే.
అంటే నువ్వు చెప్పావు అలా అనొచ్చా? తప్పు కదా.
తర్వాత ఐడియా వచ్చింది లెక్క పెట్టాల్సిందని, ఎందుకులే అని చెప్పి.
కోట్లెక్కింది అనాలి.
గోమాతను కూడా చక్కగా అలంకరించేసేసుకొని ఇంకా పూజలో అయితే కూర్చుందాము. ఇదిగోండి ఆ పక్కన ఉన్నారనమాట వినాయక స్వామి, కుడి చేతి వైపు మనకి దూడతో సహా గోమాత. ఎప్పుడో మా ఇల్లు కొనుక్కున్నప్పుడు కొన్నామండి దీన్ని. ఇలాగ చుట్టూ దీపాలు వెలిగించేసుకొని ఎంత కళకళలాడుతూ ఉందో చూడండి చక్కగా అన్నమాట. లాస్ట్ ఇయర్ ఏంటంటే gobbilla puja అంటే సంధి గొబ్బిళ్ళు అంటే మా పిల్ల నేను కలిసి మా సార్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదండి. అది కూడా మీకు వ్లాగ్ షేర్ చేశాను, చూస్తూ ఉండండి.
ఇలా
దాన్ని కూడా చాలా బాగుంది. అప్పుడు కూడా పిల్లలైతే ఇంకా డ్యాన్స్ వేశారు.
హరి ఓం గణానాం త్వా గణపతి కుంభమహం
ఇలాగ పూజ అయితే మొదలెట్టేసుకుందాం, వినాయకుని పూజ.
ఒక్కొక్క పువ్వు. ఓం శ్రీ మహాగణాధిపతి పాదయోః రెండు, ఇంకోటి కూడా ఒకటే పెట్టు.
అట్టుపండా
గణపతి ఎలా మర్చిపోయాను.
నేను
మహాగణాధిపతి
మొదలు వందనము గణపయ్యా,
నీరాజనం సమర్పయామి.
కళ్ళగద్దుకోండి అందరూ.
రాజనం సమర్పయామి.
మీరు కూడా. పునఃహారత.
పునః ఆచమనీయం, నీ ఆచమనీయ పాత్ర
చేయి కడుక్కుని.
శ్రీ
పుణ్యః పుణ్యః ఆచమ్యః.
స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ మార్గశిరమాసే
కృష్ణపక్షే
శుక్లపక్షే భృగువాసరే దశమి తిథ్యర్థం సౌభాగ్య ప్రాణాం సర్వతోముఖ అభివృద్ధ్యర్థం. వేసేసి నీళ్ళు
మనకి ఎలా వస్తే అలాగా పూజ చేసుకుంటే మనకు అదొక సంతృప్తిగా ఉంటుందండి, హ్యాపీగా అనిపిస్తుంది అనమాట.
కలసస్య ఇంకా పేడ వేసుకున్నాం కదా.
ఇంట్లో మనం పుస్తకం తీసుకొని చక్కగా, అంటే ఫోన్లో ఇప్పుడు వీడియోస్ పెట్టుకోమంటున్నారు, అలా కాకుండా మనం చదువుకుంటే కొద్దిగా శ్రద్ధగా ఉంటుంది కదా, మనకి పుస్తకం మీద అవగాహన ఉంటుంది, అమ్మవారికి ఏం చేస్తున్నాము, ఏ ఉపచారం చేస్తున్నాము అని ఉంటుంది కదా, తెలుసుంటుంది అని నా ఉద్దేశం.
పూలు పట్టుకోవచ్చు. లక్ష్మీం క్షీర సముద్రాసనాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధబ్రహ్మేంద్రంగాధరాం త్రాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ గజలక్ష్మీ సరస్వతి కమలాసనం బాలార్కోటికాం త్రినేత్రం వాం జగదీశ్వరీం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
సర్వమంగళ శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే నారాయణి నమోస్తే.
హరి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతోభ్యో నమః. అమృతామవహ ప్రాణేన యథాస్థానం ఉపవ్యతే రక్తాంబోధిస్త్రం సాయి సపరివార శ్రీ మహాదేవి శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి పరదేవతాయ ఆవాహిత సుప్రీత ప్రసన్నవరదో భవతు.
శ్రీ సూక్తంతో చక్కగా పూజ అయితే చేసుకున్నామండి చక్కగా అన్నమాట.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాల ప్రసిద్ధ ప్రసిద్ధ శ్రీ శ్రీ మహాలక్ష్మి నమః సర్వవర్గే స్వరూపామి పోహ్వయే శ్రియాం. ఈ వేలు తగిలించుకు ఎప్పుడు ఇట్లాగే ఉంచింది గుర్తుపెట్టుకుని. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాల ప్రసిద్ధ ప్రసిద్ధ హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. కుష్వీ పాదమలాం జ్యేష్ఠమలక్ష్మీ నాస్నామి అభివృద్ధి సమృద్ధి సర్వాణి నిర్గుణమే గృహాత్. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాల ప్రసిద్ధ ప్రసిద్ధ హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. యజ్ఞావీతం ఇదం దేవి గృహణత్వం ప్రసీదత శ్రీ మహాదేవి శ్రీ మహాసరస్వతి పరదేవతాయ నమః. ఓం యజ్ఞసూత్రం సమర్పయామి. ఇప్పుడు అక్షంతలు, పువ్వులు, ఆభరణాలు.
పువ్వులు నువ్వు పట్టుకో.
శ్రీం కమలే కమలాల ప్రసిద్ధ ప్రసిద్ధ హేం శ్రీం శ్రీం సర్వాభరణాని పరదేవతాయ నమః. సర్వాభరణాన్ని సమర్పయామి. ప్రసిద్ధ ప్రసిద్ధ హేం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. హరిద్రాచూర్ణమే తత్తి స్వర్ణకాంతి విరాజితం దీతే చ మహాదేవి కృపయా ప్రతిగోత శ్రీ మహాదేవి శ్రీ మహాసరస్వతి స్వరూపే శ్రీ మహాలక్ష్మి పరదేవతాయే నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి.
హరిద్రచూర్ణం
మనసః హంసకాం కుతిం వాచ సత్యమసీమహి పశుం నాకం రూపమన్యసమై స్థితాం నెసకర్దమేన ప్రజాభూతమై సర్వకర్దమహాం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాల ప్రసిద్ధ ప్రసిద్ధ హేం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. కుసుమై పుష్పై పూజయామి.
ఓ చెప్పనా ఉంగరం నాకు వద్దు.
అదంగ పూజ
స్టార్ట్.
ఓం సాధు షడంగ పదక్రమాయే శ్రీ మహాలక్ష్మీదేవి ఎన్మ పాదౌ పూజయామి. సాం పూజయామి. కైవల్య పదవీ పుణ్యాయే శ్రీ మహాలక్ష్మీదేవి నమః గొల్బౌ పూజయామి. నమః శ్రీ వరలక్ష్మి దారిద్ర్య భంజన్యే శ్రీ మహాలక్ష్మీదేవి నమః ఉరుం పూజయామి. ఓం తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమునపగామినీం యస్యాం హిరణ్మయీం విందేంగామస్వం పురుషానహం అశ్వపురాణదామజమసినాథ ప్రబోధనం శ్రియం దేవ్యం పరమహేశ్వరేర్ మహాదేవ జ్యోస్తం హిరణ్య మహాలక్ష్మీ మహా సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యాల దారి చూపుమా సుందరాంగి అందరూ నీ సాటివారుగా.
దారి చూపుమా సుందరాంగి అందరూ నీ సాటివారుగా.
నీరాజనం దర్శయామి. ఇంకా ఆపేనా? కరాభ్యం కర్ణాభ్యం ప్రణమోస్తాం. గొబ్బిళ్ళ పాటలు ఉంటాయి కదండి, సుబ్బి గొబ్బెమ్మ శుభాల నివ్వమ్మ అని మా పిన్నైతే పాడుతోంది.
వీడియో కావాలా ఆడియో కావాలా?
ఇంకా సరే చుట్టూ ప్రదక్షిణ అయితే చేసాం మేము, చక్కగా పాడుతోంది కదా అని చెప్పి అది కూడా నేను చూస్తూ ఉండండి.
నాన్నగారు మీ దాంట్లో రీఛార్జ్ అయిపోయిందని
ఆ వ్లాగ్ను కూడా చిన్న ముక్కను కూడా షేర్ చేశాను నేను మీకోసం.
సుఖముల నివ్వమ్మ, ఆన పువ్వంటి అన్నా నివ్వమ్మ, చామంతి పువ్వంటి చెల్లెలు నివ్వమ్మ, బంతి పువ్వంటి బావా నివ్వమ్మ, సుబ్బి గుబ్బెమ్మ సుఖముల నివ్వమ్మ, అరటి పువ్వంటి అత్త నివ్వమ్మ, మల్లి పువ్వంటి మామ నివ్వమ్మ, సుబ్బి గొబ్బెమ్మ సుఖముల నివ్వమ్మ,
షణ్ముఖిట్రా ఇలా ఇలా దాంట్లో కనిపించాలి, నేను కనిపించాలి.
మొగలి పువ్వంటి మొగుడు నివ్వమ్మ, కాకర పువ్వంటి కడుపు నివ్వమ్మ, బీరా పువ్వంటి బిడ్డలు నివ్వమ్మ, సుబ్బి గొబ్బెమ్మ సుఖముల నివ్వమ్మారంట, ఏమి దుక్కు దున్నారంట, రాజుగారి తోటలోన జామ దుక్కు దున్నారంట.
ఇటు నుంచి చూడు కనిపిస్తుంది. అవును పట్టుకో పట్టుకో పద.
ఆనాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా, వామనగిరి గొబ్బియలు, వామనగిరి గొబ్బియలు, ఇత్తు ఇత్తు వేశారంట, ఏమి విత్తు వేశారంట, రాజుగారి తోటలోన జామ విత్తు వేశారంట. ఆనాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా, వామనగిరి గొబ్బియలు గొబ్బియలు, మొక్క మొక్క మొలిసిందంట, ఏమి మొక్క మొలిసిందంట, రాజుగారి తోటలోన జామ మొక్క మొలిసిందంట. ఆనాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా, వామనగిరి గొబ్బియలు గొబ్బియలు, పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాజుగారి తోటలోన జామ పువ్వు పూసిందంట.
ముందు
ఆనాటి అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, వామనగిరి గొబ్బియ్యలు. పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట, రాజుగారి తోటలోన జామ పండు పండిందంట. ఆనాటి అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, వామనగిరి గొబ్బియ్యలో గొబ్బియ్యలు.
ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి హారతి ఇచ్చేసుకొని అమ్మవారికి చక్కగా చుట్టూ ప్లేస్ అయితే ఉంచారండి ప్రదక్షిణ చేయడానికి. ఆ విధంగా అయితే చేశారనమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసింది. వ్లాగ్ కనుక మీకు నచ్చట్లేదు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.